బస్సులో ట్రావెల్ చేస్తూ వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంటికాడ ఉన్నప్పుడు ఎవడో లిఫ్ట్ చేసేసి ఉండొచ్చు, లేదంటే మీ దగ్గరే ఎవడో ఒకడు కొట్టేసి ఉండొచ్చు. అర్థమైందా? సో పోవడం అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్లో పోయి ఉంటాయి. అర్థమైందా? మీకు దొరికితే మాత్రం మీరేం చేయాలనేది మెయిన్ ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారంటే, నాకు ఒక యాభై వేలు ఫోన్ దొరికింది అనుకోండి నా చేతికి, నేనేం చేయాలా, నాకు కూడా కక్కుర్తుంటుంది కదా. యాభై వేలు ఫోన్ అంటే అబ్బా ఏముంది, సింపుల్గా సిమ్ కార్డు మార్చేసి నేను కూడా వాడేసుకుందాం, లేదంటే ఒక నెల రోజులు స్విచ్ ఆఫ్ చేసేసి ఒక ఆరు నెలలు స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ వాడేస్తాను. మనకు అక్కడికి రాని దాన్ని మనం ఎప్పుడు కూడా మన దగ్గర పెట్టుకోకూడదు.
స్టేషన్కి అప్పచెప్పి
ఎస్, కరెక్ట్, పెద్ద ఆయన కరెక్ట్ చెప్పారు. మన దగ్గర కనుక ఏమైనా మొబైల్ ఫోన్ దొరికితే మనం స్టేషన్కి అప్పచెప్పేస్తే ఆన్ చేసి ఎవరైతే కన్సర్న్ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి రప్పించి చేస్తారు. మీరు ఇంకా మంచి వ్యక్తి అనుకోండి, మీరే ఆన్ చేసి, లేదంటే అది ఆన్లోనే ఉంటుంది ఆటోమేటిక్గా. ఎవరైనా ఫోన్ చేశారు నాదే పోయింది అనేసి అంటే మీరు వెంటనే హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు, వెరిఫై చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి.
డైరెక్ట్ క్యాండిడేట్ కానీ ఇచ్చేయండి.
అర్థం? ఖచ్చితంగా అలాగే చేర్చారనుకోండి, నో ఇష్యూ, మీ మీద కూడా మంచి అభిప్రాయం ఉంటుంది. ఎటువంటి టెక్నాలజీకి సంబంధించిన ఏది కానీ మన దగ్గర పెట్టుకోకూడదు. ఎందుకంటే సపోజ్కి ఇదే ఫోన్ నేను మర్డర్ కేసులో పెట్టుకోవచ్చు, ఎవడో మర్డర్ కేసు ఏదో చేసేసి ఎక్కడ పడేయచ్చు, లేదంటే ఒక దొంగతనంలో ఇన్వాల్వ్ అయ్యి పడేయచ్చు, లేదు ఒక గంజాయి కేసులో గట్టా ఇన్వాల్వ్ అయిపోయి ట్రావెల్ చేస్తున్నవి, అరే బాబు పలానా దగ్గర సరుకు పట్టరా అది ఇది అని చెప్పేసి వాడు టెంపరీగా వాడు పడేయచ్చు. దాన్ని ఏం చేస్తాం, మనకు తెలియక మనం వాడతాం. అప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది పలానా వ్యక్తి పలానా వ్యక్తి వాడారని. అనవసరంగా మిమ్మల్ని వచ్చి ఎగ్జామిన్ చేస్తారు కదా, పోలీస్ స్టేషన్ పిలుస్తారు కదా. సో టెక్నాలజీ మనల్ని పట్టిస్తుంది. సో దయచేసి మనకు సంబంధంగా కానీ మనకి మన వస్తువు కాదన్న దాన్ని పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయండి దయచేసి. అర్థం? మీ మొబైల్ ఫోన్ ఏమైనా పో పోతే సిఐఆర్ అనే పోర్టల్ ఉంది, తెలుసా అందరికీ? తెలియదు. అంతసేపు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చి తెలుసుకోండి. తెలుసుకొని వాట్సాప్ ఎలా తెలుసుకుంటున్నామో, ఫేస్బుక్ ఎలా తెలుసుకుంటున్నామో, ట్విట్టర్ ఎలా తెలుసుకుంటున్నామో, కొన్ని సైబర్ క్రైమ్కి సంబంధించిన కొన్ని పోర్టల్స్ ఉన్నాయి ఇంపార్టెంట్గా. అర్థందా? అవి మనం సిఐఆర్ ద్వారా మనం మనంతట మనం లాగిన్ చేసుకోవచ్చు. మీ సేవలో మనం ఇలా మొబైల్ ఫోన్ మిస్సింగ్ కింద పెడితే వాడు నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ మనం సిఐఆర్ పోర్టల్లో లాగిన్ చేసినప్పుడు మన డీటెయిల్స్ అన్నీ పెట్టి మీ సేవ ద్వారా ఆ నెంబర్ని కనుక మనం పెట్టేస్తే, ఐడి నెంబర్ కనుక మనం లాడ్జ్ చేస్తే కంప్లైంట్ లాడ్జ్ అయిపోద్ది. మనకి ఆటోమేటిక్గా మనం ఇక్కడ డేటా రిట్రీవ్ చేసినప్పుడు మీ ఫోన్ని మేమే పిలిపించి ఇచ్చేస్తాం. అర్థమైందా? అదేవిధంగా సైబర్ ఫ్రాడ్ కొన్ని ఉన్నాయి. Thank you. Cyber fraud number ఉంది తెలుసా? అది నెంబర్ ఏంటి అది తెలీదు.
కొన్ని మనకు యాక్సిడెంట్ అయితే ఏ- దేనికి ఫోన్ చేస్తాం?
One nought eight.
One nought eight. అలాగే ఈ మధ్యకాలంలో సైబర్ ఫ్రాడ్ చాలా ఉన్నాయి.
One double zero.
One nine three zero అని నెంబర్ ఉంది, అర్థందా? చాలామందికి తెలియట్లేదు. మీకు నా దగ్గర ఒక యాభై వేలు పోయి లక్ష రూపాయలు పోతేనే దాని విలువ తెలుస్తుంది, నెంబర్ విలువ తెలియనప్పుడు మనకు తెలియదు. మన ఇంట్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితేనే మన లోకల్ పోయి ఎస్ఐ నెంబర్ ఉంటుంది, సిఐ నెంబర్ ఉంటుంది. మన ఇన్ని మనకు ఏదైనా అవసరం లేనప్పుడు ఆ నెంబరు ఆడు ఎవడెస్ఐ కూడా మనకు తెలియదు, అవసరం లేదు వాడి గురించి. అలా ఉండకండి, తెలుసుకోండి. మన బంధువులకే ఎవరికో ఎవరికే అవసరం అవుతుంది. నిన్న ఒక ఆయన గీతం హాస్పిటల్ ఒక ఆయన గీతం లెక్చరరు నాకు ఫోన్ చేశారు. ఆయనకి క్రెడిట్ కార్డు దగ్గర two and half lakh draw చేశారు. ఏం చేయాలో తెలియదు, అర్థందా? అంటే గీతం లెక్చరర్ ఆయన కాసోకోతో తెలుస్తుంటుంది, బట్ ఆయన కూడా తెలియదు. మ్యాక్సిమం చాలామంది తెలియట్లేదు. ఏదైనా సైబర్ ఫ్రాడ్ అయిందనుకో, one nine three zero toll free number అనమాట ఇండియా మొత్తం.
One nine three
మనం one nine three zero call చేసి మన డీటెయిల్స్ చెప్పి మన అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి వెళ్ళి మన అకౌంట్ డీటెయిల్స్ ఫలానాప్పుడు ఫలానా టైం ఫలానా విధంగా జరిగింది అంటే ఆన్లైన్ పర్చేజ్ కింద జరిగిందా, లేదంటే వాడే మనకు ఒక లింక్ పంపించి లింక్ ద్వారా కట్ అయిపోయిందా, ఓటీపీ వచ్చి ఓటీపీ ద్వారా అయిందా, అది చెప్పామనుకో వెంటనే అవతల అకౌంట్ హోల్డ్ చేస్తారు. మన అకౌంట్ డ్రా అవగానే within one hour golden hour అంటారు. యాక్సిడెంట్ అవగానే మనం అంబులెన్స్లో పట్టుకెళ్ళి ఎలా గంట లోపల చికిత్స చేస్తే బతుకుతాడో అది గోల్డెన్ అవర్ అంటారు. అట్లాగే సైబర్ ఫ్రాడ్లో కూడా గోల్డెన్ అవర్ అనేది ఉంటుంది, అర్థం? విత్ ఇన్ డిటెక్ట్ అయిన వన్ అవర్ లోపల మనం వెంటనే one nine three zero call చేసి లాగిన్ చేస్తే వెంటనే మన డబ్బులు మనం సేవ్ చేసినట్లు అవుతుంది, అర్థందా? ఇప్పుడు నెంబర్ ఆఫ్ అఫెన్సెస్ అదే మీకు రానున్న రోజుల్లో కూడా ఎక్కువగా అవే జరుగుతాయి. ఎందుకంటే అందరూ టచ్ స్క్రీన్ అయినా వాడుతున్నారు. బేసిక్ ఫోన్ ఉన్న లిఫ్ట్ చేయండి ఇక్కడ. బేసిక్ ఫోన్ కీప్యాడ్ ద్వారా ఒక్కడి దగ్గర లేదు. డెఫినెట్లీ ఒక పది ఇరవై సంవత్సరాల్లో మీరందరూ బాధితులు అవుతారు సైబర్ ఫ్రాడ్. నా ఇంక్లూడింగ్ my self, అర్థం? అప్పుడు తెలుసుకుంటాం సైబర్ ఫ్రాడ్ గురించి. సో దయచేసి మన దగ్గర డబ్బులు పోయినాక మనం తెలుసుకోవడం కన్నా ముందే తెలుసుకోండి, సరేనా? వన్ నైన్ త్రీ జీరో పెట్టుకోండి నెంబర్. Thank you.